పల్లా మగాడైతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే టీడీపీ కార్యకర్త చేతిలో ఓటమి ఖాయమని తెలుగు శక్తి అధ్యక్షుడు రామ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు ఇప్పటికే మూడు పార్టీలు మారారు పల్లా శ్రీనుకు సత్తా ఉంటే బహిరంగ చర్చకు సిద్ధం కావాలని తెలుగు శక్తి మరి గత నాలుగు రోజులుగా తెలుగు శక్తి పల్లా శ్రీనివాస్ పైన మేము ఆరోపణలు చేస్తున్నాం వాస్తవమైన ఆరోపణలు చేస్తున్నాం తప్ప ఇందులో ఎటువంటి కల్పితలు లేవని చెప్పి మరొకసారి రాష్ట్ర ప్రజలకి మీ బీవీ రామ్ మనవి చేసుకుంటారు మరి నిన్న ఏదో మళ్ళీ పల్లా శ్రీనివాసరావు గారు ఆయన అనుచరుల చేత మళ్ళీ ఇంకో ప్రెస్ నోట్ రిలీజ్ చేయించారు ఏది బీవీ రామ్ వైసీపీ కోబట్ అని మరి చంద్రబాబు నాయుడు గారు మరి గత ఐదేళ్ళలో జగన్ ప్రభుత్వం పైన తెలుగు శక్తి దండయాత్ర చేసింది తప్ప ఏనాడు మేము వైసీపీకి భయపడలే మరి ఈరోజు అతను వైసీపీ కోగొట్ అంటలో మరి అది ఆయన స్ట్రాటజీ ఏంటో అర్థం కావట్లేదు మరి ఈరోజు నా గురించి తప్పుగా నేను మాట్లాడిన మాటలు అన్నీ హండ్రెడ్ పర్సెంట్ వాసుకోలే తప్ప కల్పిత చేయట్లేదు ఈరోజు మీకు నాకు గ్యాప్ క్రియేట్ చేయడం కోసం వీళ్ళు తాపత్రపడ్డారు తప్ప వాస్తవాలు మీ దోరకు రావట్లేదు దాని నేను ఒకటే చెప్తున్నా రాష్ట్ర ఈ ఈ మనిషి తెలుగుదేశం పార్టీలో ఉండి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీకి వెళ్ళి వైశాఖ ఎంపీగా పోటీ చేశారు నాడు ఓడిపోయాడు చిత్తుగా ఓడిపోయాడు మరి రెండు వేల పంతొమ్మిదిలో మరి ఇతను పోటీ చేసినప్పుడు నిజంగా ఇతని మీద అంత అభిమానం క్రేజు ఉంటే మరి గెలవ కదండి మరి ఎందుకు జగన్ గాలి లేని గెలవ కదండి మరి మంత్రి అచ్చెన్నాడు గారు అక్కడ ఆ జిల్లాలో జగన్ గాలి గెలిచారు మరి గంటా శ్రీనివాసరావు గారు గెలిచారు మరి వీళ్ళిందుకు ఓడిపోయారు ప్రజల్లో అంత అభిమానులు ఉంటే అంతే ఏదో మాయమాటలు చెప్పి కాలం గడిపచ్చారు అతల తెలుగు శక్తి ఎప్పుడు మేము చంద్రబాబుకి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఆ చంద్రబాబు అభిమానులుగా నేను జగన్ పరి యుద్ధం చేశాను తప్ప ఏనాడు నేను ఎవరికి తల మరి నేను ఒకటే కోరుతున్నాను అల్లా శ్రీనివాస్ నిజంగా మగాడవైతే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవగలవా అని నేను ప్రశ్నిస్తున్నాను తెలుగుదేశం కార్యకర్త చేతిలో ఓడిపోవడం తగ్జం ఒక కార్యకర్త చేతిలో ఓడిపోయి నువ్వు ఈ రోజు నా గురించి మాట్లాడుతున్నావు అంటే మీ నీ చేత దయ్యాలు వేధాలు చెప్పినట్టుంది అందువల్ల నేను ఒకటే చెప్తున్నాను టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఏనాడైనా గాంభీరంగా స్టేట్మెంట్ చెప్పిన దాఖలు ఈ పదంలో కనపడ్డా అడుగుతున్నాను కనపడలే ఈరోజు నువ్వు నేను చెప్పిన దానికి నాకు నువ్వు రిప్లై ఇవ్వలేక ఒక ప్రెస్ మీట్ పెట్టలేవు నాలుగు రోజుల నుంచి నీ పైన నేను ఆరోపణలు చేస్తుంటే అంతలా ఒకటి చెప్తున్నాను నీ నిజంగా ఉంటే రేపు ఆదివారం నాడు బహిరంగ చర్చికి రాగలవా రేపు ఆదివారం నేను సిద్ధం నిరసన ఉంటాను టైం నువ్వు ప్లేస్ నువ్వు చెప్పు తేలిపోతుంది ప్రజలు కూడా చూస్తారు ఎందుకు నువ్వు ఇంతగా డ్రామాలు ఆవాల్సిన పని లేదు ఇవాళ ప్రజల్ని మోసం చేస్తున్నావు భాజవాక ప్రజల్ని మోసం చేస్తున్నావు అందరినీ మోసం చేస్తున్నాం ఈరోజు పల్లా శ్రీనివాస్ ఇవాళ ఆయన చేసిన అక్రమలు అంతగా నేను పల్లా పై వ్యక్తిగతంగా వెళ్ళలేదు ఆయన నన్ను అంచిత్యాఖ్యం చేసి నన్ను నా గురి చేస్తే ఆక్రోషంతో బాధతో నేను వచ్చాను తప్ప చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్దామంటే ఆయన పిఏలు పిఎస్లు నా నెంబర్ బ్లాక్ చేసి పెట్టారు ఇంకా చంద్రబాబు ఎలా తెలుస్తుంది ఈయన చేస్తున్న అకృతి చేస్తుంది ఇవి తెలియజేయటం కోసమే బీవీరామ్ తాపత్రపడ్డాయి తప్ప ఇంకోటి కాదు మరి అలాంటప్పుడు ఇవాళ పల్లా శ్రీనివాసరావు గారు నేను ఒకటే చెప్తున్నాను రేపు ఆదివారం విశాఖపట్నంలో బీవీరామ్ ఉంటాడు నీకు దమ్ముంటే టైము ప్లేస్ చెప్పు చూసుకుందాం కానీ నువ్వు చెప్పలేవు చెప్పు అదే నీ నీ కాల్ కోసం బీవీరాం వెయిట్ చేస్తున్నాడు దాన్ని దయచేసి ప్రజల్ని తప్పుదో పట్టించమాక ఏదో నీకేదో తొంభై మూడు వేలు నీ సొంతంగా వచ్చేసానుక అక్కడ గాజుబాబులో వైసీపీ క్యాండిడేట్ కోల్గూరు శాఖ మంత్రి గురువాడు అమర్నాథ్ పైన వ్యతిరేకత ప్రజలు ఆయన ఆయన సహించలేదు ఆయన అభ్యర్థిగా ఒప్పుకోలేదు కాబట్టి నీకు మెజార్టీ వచ్చింది దట్టు చంద్రబాబు నాయుడు గారు వేవు ఆయన చూసి తప్ప వైసీపీ సిప్పుడు కూడా టీడీపీ వేసారు చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ఉద్దేశం చేశారు తప్ప నీకోసం ఏం లేదు ఆ ఓట్లు చంద్రబాబు కోసం పడ్డాయి అవి ఏవో నీకే పడ్డాయి అని చెప్పి నువ్వు భ్రమలో ఉండి ఏదో భాజపాకు అంతా నాకు స్టేట్ ఫస్ట్ ఇచ్చేసారనుకుంటున్నావు నిజంగా నీకు అదే అయితే నువ్వు రాజీనామా చేసి ఇంటి ఇండిపెండెంట్గా పోటీ చేసి నువ్వు మగాడు నిలిపించుకోవడం చెప్పి తెలుగు శక్తి సూర్తిగా పల్లా శ్రీనివాస్ని ప్రశ్నిస్తుంది ఇకపై ప్రసాద శ్రీనివాస్ నీకు దమ్ముంటే ఆయన రాజీనామా చేసి పోటీ చేసి అప్పుడు నువ్వు ప్రశ్న నోట్లు ఇచ్చుకుంటావో నువ్వు ప్రశ్న నోట్లు ఇచ్చుకున్నా సరే నీ మేటలు ఏ పేపర్ని పట్టలేదు అందులో దయచేసి ఇలాంటి చవకబారు మేధాలు మాటలు ప్రశ్న నోట్లు మారుకొని అయితే నీ పల్లా శ్రీనివాస్ రాజీనామా చేసి कोर्टो बाजूवा ना चर्चे विषय की सवाल इसू शेम इच्छी सवाल प्रलास